నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. సినిమాను తలపించేటటువంటి సస్పెన్స్ థ్రిల్లర్ని మీరు ఎప్పుడైనా చూసారా అని ఈ మధ్యకాలంలో ఎవరినైనా మనం ఒక క్వశ్చన్ అడిగితే వెంటనే వచ్చే సమాధానం ఏంటి తెలుసా? చూసాం, నిన్నగాక మనం చూసాం కదా, దానికి మించిన సస్పెన్స్ థ్రిల్లర్ ఏముంటుందని చెప్పేసి టక్కున సమాధానం చెప్పేస్తున్నారు. ఏది? తెలుగుదేశం Janasena ఉమ్మడి లిస్టు రిలీజ్ చేయటం మీద, వాళ్ళ యొక్క పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళటం మీద ఇలాంటి కొంటె సమాధానం వినిపిస్తుంది. ఏంటి సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటి అంటే, చూసారా, ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీతో మేము కలుస్తున్నాం, పొత్తులో భాగంగా మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాం, ముగ్గురం కలిసి వస్తున్నాం, ముగ్గురం సీట్లు పంచుకుంటున్నాం అని చెప్పేసి ఫైనల్గా వచ్చేసరికల్లా వీళ్ళిద్దరు మాత్రమే అనౌన్స్ చేసుకున్నారు, వీళ్ళిద్దరు మాత్రమే సీట్లు పంచుకున్నారు. పోనీ రేపటి రోజున భారతీయ జనతా పార్టీ వస్తుందంటే దాని మీద ఇంతవరకు క్లారిటీ లేదు. జనతా పార్టీని తీసుకొస్తున్నారా, భారతీయ జనతా పార్టీని తీసుకొస్తున్నారంటే దాని మీద ఇంతవరకు ఎవరూ చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. పోనీ మీరన్నా వస్తున్నారా, మీరైనా చెప్పండి అని చెప్పేసి BJP ని అడిగితే వాళ్ళు కూడా నోరు మూసుకొని కూర్చున్నారు తప్ప నోరు మెదపట్లేదు. వస్తుందో తెలియదు, రాదో తెలియదు, వీళ్ళిద్దరూ వెళ్తారో తెలియదు, వాళ్ళని కూడా కలుపుకుంటారో తెలియదు. ఇంతకు మించిన సస్పెన్స్ థ్రిల్లర్ ఇంకేమన్నా ఉందా? ఈ సినిమాలు చూడక్కర్లేదు, ఇది చూస్తే చాలా ఆ కిక్కు ఆ మజా వస్తుందని చెప్పేసి కొంత కొంటెగా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పటికే మీకు పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది నేను ఏ సబ్జెక్ట్ తీసుకున్నాను. భారతీయ జనతా పార్టీ వస్తుందా రావట్లేదా, ఎందుకింత సస్పెన్స్, ఈ సస్పెన్స్ తర్వాత ఏం జరగబోతోంది, ఈ సస్పెన్స్కి ఎప్పుడు తెరపడబోతోంది అనే అంశాన్ని నేను ఈ వీడియో వేదికగా వివరించే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన సమాచారాన్ని మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. నేను చెప్పేటటువంటి పాయింట్లు ఎక్కడన్నా మీకు అభ్యంతరం ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో లేవనెత్తే ప్రయత్నం కూడా చేయండి. అంతకన్నా ముందు అసలు ఈ సస్పెన్స్కి ఎప్పుడు తెరపడుతుంది, BJP వస్తుందా రాదా ఈ కూటమిలోకి, రాకుండా అడ్డుకునే శక్తులు ఏమైనా ఉన్నాయా అనేటటువంటి అంశం మీద మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. మర్చిపోకుండా కమెంట్ అయితే రాయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. భారతీయ జనతా పార్టీ వస్తుందా రావట్లేదా అనేటువంటి అంశం తెలియాలంటే దానికన్నా ముందు కొన్ని అంశాలైతే మనం తెలుసుకోవాలి. అదేంటంటే రేపు 29వ తారీఖున దేశవ్యాప్తంగా 150 సీట్లు ప్రకటించేటటువంటి యోచనలో ఉందట. ప్రకటించడానికి కార్యాచరణ సిద్ధం చేసుకుందట భారతీయ జనతా పార్టీ. అంటే ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 150 పార్లమెంటు సీట్లకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని అనౌన్స్ చేయబోతోంది. అందుట్లో ఆంధ్రప్రదేశ్ మాత్రం ప్రస్తుతానికి లేదట.
సో ఇక్కడికే మీకు చాలా క్లారిటీగా క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది ఎందుకు లేదట అంటే ఇందుకోసమే. వీళ్ళతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి, తేల్చుకోవాలి కాబట్టి, సీనియర్ పార్ట్నర్లు జూనియర్ పార్ట్నర్లకి ఏ సీట్లు కన్ఫర్మ్ చేస్తారో ఇంకా తెలియదు కాబట్టి, దాని మీద ఇంకా డిస్కషన్ జరగలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మాత్రం వదిలేసి మిగతా రాష్ట్రాల్లో పొత్తున్న చోట పొత్తు లేని చోట్ల దాదాపుగా ఒక 150 సీట్లు మొదటి దఫాగా ప్రకటించేటటువంటి అవకాశం ఉందట, కార్యాచరణ సిద్ధం చేసుకుందట. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అసలు దీని మీద అసలు డిస్కషన్ మొదలవుతుందని చెప్పేసి అయితే ఒక చర్చ జరుగుతోంది. 29 తర్వాత మనం 3వ తారీఖుకి వెళ్ళాలి. మార్చి 3వ తారీఖున అఫీషియల్గా దీని మీద ఒక చర్చ అయితే జరగబోతోందట. ఆ డిస్కషన్స్ అయితే దానికి సిద్ధం చేసుకుంటున్నారట. అంటే ఇప్పటి వరకు సీట్ల పంపిణీ మీద, పొత్తుకు సంబంధించిన అంశాల మీద, ఉమ్మడి కార్యాచరణ మీద తెలుగుదేశం janasena దఫదఫాలుగా కూర్చొని మాట్లాడుకున్నారు, సీట్ల సర్దుబాటు చేసుకున్నారు. ఇంతవరకు bjpతో ఆ డిస్కషన్ జరగలేదు కదా, రాలేదు కదా. ఇప్పుడు 3వ తారీఖున bjpతో అఫీషియల్గా కూర్చోబోతున్నారట. అంటే రెండు పార్టీల ప్రతినిధులు bjpతో కలిసి కూర్చొని మొత్తానికి ఆ సీట్ల లెక్కలేదో తేల్చేటటువంటి అవకాశం ఉందట. ఒకవేళ అదంతా పూర్తిగా సంపూర్ణంగా జరిగిపోయి సంతృప్తికరమైనటువంటి అంశాలు కనుక బయటకు వచ్చినట్లయితే, అంటే వీళ్ళు ఇద్దామనుకున్న సీట్లు వాళ్ళు కోరుకుందాం అనుకున్న సీట్లు ఇద్దరికి ఆమోదయోగ్యం అయిపోయినట్లయితే 5వ తారీఖు 6వ తారీఖుల్లోనే రెండో లిస్ట్ వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదని చెప్పేసి అయితే ఒక చర్చ నడుస్తుంది. లేదు అందుట్లో కూడా ఆ సమావేశంలో కూడా ఏమీ తెగలేదనుకోండి, ముడిపడలేదనుకోండి, ఇంకొంచెం వెనక్కి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోగా కానివ్వండి, వచ్చిన తర్వాత కానివ్వండి, భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తున్నారనేటువంటి అంశం మీద అయితే క్లారిటీ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది అఫీషియల్గా తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇక మరికొంత సమాచారం ఏంటంటే, ఫస్ట్ ఈ యొక్క ప్రక్రియ ముందుకు వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరాలి. ఎందుకంటే ఆల్రెడీ janasena ఎన్డీఏలో ఉంది కాబట్టి ఈ యొక్క తతంగాన్ని పూర్తి చేశారంటే అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ మేము అఫీషియల్గా ఎన్డీఏలో జాయిన్ అవుతున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ వచ్చిందంటే, భారతీయ జనతా పార్టీ కూడా తెలుగుదేశాన్ని ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నాం, చేర్చుకుంటున్నాం అని చెప్పేసి ఫైనల్గా అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు ఈ ప్రక్రియ అంతా ఇంకా వేగంగా ముందుకు కదిలే అవకాశం ఉందని చెప్పేసి అయితే మరొక సమాచారం కూడా తెలుస్తుంది. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నాకు చెప్పినటువంటి వ్యక్తులు ఆఫ్ the రికార్డుకి ఇచ్చినటువంటి సమాచారం. ఇక ఈ రెండు పార్టీలు పొత్తులకి ఎంత సంసిద్ధంగా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ కోసం ఏమి ఏర్పాట్లు చేశాయి అనేటువంటి అంశాన్ని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం బట్టి అసెంబ్లీ సీట్లు ఎన్ని ఇచ్చినా పర్వాలేదు, కానీ పార్లమెంటు సీట్లు మాత్రం గణనీయంగా, అంటే janasena కన్నా 1-2 ఎక్కువ కావాలని చెప్పేసి పట్టుబట్టి మరీ తీసుకునే ప్రయత్నం చేస్తుందట భారతీయ జనతా పార్టీ. అందుట్లో భాగంగానే సూచాయిగా కొన్ని సీట్లు అయితే అట్టిపెట్టారట. అవేంటయ్యా అంటే అరకు, రాజమండ్రి, రాజంపేట, హిందూపూర్, తిరుపతి, నర్సాపురం. సో ఈ చెప్పిన వాటిల్లోనే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం ఇస్తారా, ఇందుట్లో సగం కోస్తారా, 1-2 కోస్తారా అనేది తెలియదు.
సో రాజంపేట ఓకే అనుకుంటే నరసాపురం కానీ లేదంటే హిందూపూర్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో నరసాపురం మ్యాక్సిమం బీజేపీకి వెళ్ళిపోయే అవకాశం, అక్కడి నుంచి రఘురామకృష్ణరాజు పోటీ చేసే అవకాశం ఉన్నట్లయితే ఒక వార్త అయితే వస్తుంది. తిరుపతి కూడా గతంలో వాళ్ళు పోటీ చేశారు కాబట్టి దాని మీద కూడా గట్టి ఆశ పెట్టుకున్నారు. ఇక హిందూపూర్ మీద మాత్రం కొంత సస్పెన్స్ అయితే నెలకొంది. రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేయాలని చెప్పేసి అయితే ఆయన గట్టి పట్టుదలగా ఉన్నారట. ఎందుకంటే ఆ పార్లమెంటు స్థానం కింద వచ్చేటువంటి పీలేరులోనే వాళ్ళ తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మన సీటు కూడా అనౌన్స్ చేశారు కాబట్టి సో ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల మీద కూడా పార్లమెంటు పరిధి మీద కూడా కొంత పట్టుంటుంది, కొంచెం వరకు ప్రభావం ఉంటుంది కాబట్టి ఈక్వేషన్స్ అన్ని కలిసి వస్తాయని చెప్పేసి అయితే అనుకుంటున్నారట. ఇక అరకు ఎలాగో తెలుగుదేశం పార్టీ గత 3-4 దఫాలు ఓడిపోతుంది కాబట్టి పైగా వాళ్ళు కోరుకుంటే ఇవ్వడానికి పెద్దగా అభ్యంతరం లేదు. రాజమండ్రి వరకు దగ్గుబాటి పురంధేశ్వరికి ఫిక్స్ చేశారనే అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. హిందూపూర్ ఇస్తారా లేదన్నదైతే ప్రస్తుతం సస్పెన్స్. సో ఈ సీట్లు అంటే 4 కానీ గట్టిగా పోటీ పడితే 5 కానీ ఇచ్చేటువంటి అవకాశం అయితే చాలా క్లియర్గా ఉందట. ఇక అసెంబ్లీకి వచ్చినట్లయితే ఫలానా సీట్ అని చెప్పట్లేదు కానీ విష్ణుకుమార్ రాజు, కామినేని శ్రీనివాసు, వరదాపురం సూరి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళ నలుగురికి ఖచ్చితంగా టికెట్లు దొరుకుతాయి. ఒకవేళ ఏదైనా అద్భుతం జరిగి లాస్ట్ మినిట్లో పొత్తు క్యాన్సిల్ అయిపోయినా సరే వరదాపురం సూరి మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి వస్తారు అనేటువంటి ఒక అంచనా అయితే ఉంది. మరి ఆదినారాయణ రెడ్డి పరిస్థితి తెలియదు కానివ్వండి, విష్ణుకుమార్ రాజు ఎలాగో బీజేపీలోనే ఉంటారు. ఇక కామినేని శ్రీనివాస్ పరిస్థితి చెప్పక్కర్లా, ఆయన పోటీ చేస్తారా లేదనేటటువంటి డైలమాస్తులు కొనసాగుతుంది. అయినా సరే ఆయన కోసం కైకలూరు సీట్ అయితే అలా అట్టిపెట్టి ఉంచారు. విష్ణుకుమార్ రాజు సీట్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావుకి అయితే ఆయన చీపురుపల్లి పంపించేటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు కాబట్టి కొంత అక్కడ ఇబ్బంది లేకపోవచ్చు అనేటువంటి ఆలోచన అయితే కనిపిస్తుంది. సో 4 నుంచి 5, మహా అయితే 6 సీట్ల లోపులోనే అసెంబ్లీ సీట్లు అయితే ఖచ్చితంగా బీజేపీకి ఇచ్చేటువంటి యోచనలో ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ లిస్ట్లో ఉన్నటువంటి ఏ సీటు ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. తెలుగుదేశం janasena ఏవి అక్కడ అనౌన్స్ చేయలేదు. ఇవి వదిలేసి వీటిని పక్కన పెట్టి వాళ్ళ వరకు వాళ్ళు ప్రకటించుకున్నారు తప్ప వీటి జోలికి రాలేదు. వీటిని టచ్ చేసేటువంటి పరిస్థితి కూడా అక్కడ క్లియర్గా కనిపించట్లేదు. సో ఇన్ని అంశాలు పాజిటివ్గా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆఖరిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మరి సస్పెన్స్కి ఎప్పుడు తెరపడుతుంది అని చెప్పేసి మ్యాక్సిమం 90% తొందరలోనే వచ్చేటటువంటి అవకాశం ఉంది. నేను చెప్పినట్టుగా 3వ తారీఖున చర్చలు ఫలప్రదమైతే చాలా వేగంగా లిస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అలా కాకుండా ఆ చర్చలు ఇంకా సాగదీత ధోరణిలో కొనసాగినట్లయితే ఈ నోటిఫికేషన్ తర్వాత మాత్రమే, మనం గతంలో చెప్పుకున్నట్టుగా తొందర ఏముంది, నోటిఫికేషన్ వరకు ఎదురు చూద్దామని చెప్పేసి BJP వ్యూహం అదే. బట్ వీళ్ళు తొందరపడ్డారు, ముందుగానే అనౌన్స్ చేసుకున్నారు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ముందుగానే అనౌన్స్ చేసుకున్నారు. సో నోటిఫికేషన్కి ముందుగానే, నోటిఫికేషన్ తర్వాత కానీ మ్యాక్సిమం ముందు చేయడానికైతే ఈ రెండు పార్టీలు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాయట. ఎందుకంటే అనౌన్స్ చేసేసుకుంటే అభ్యర్థులంతా రంగంలోకి దిగుతారు, కింద గ్రౌండ్లో పనిచేసుకోవచ్చు, ఎందుకు టైం వేస్ట్ చేయడం అనవసరంగా. పైగా నియోజకవర్గాల్లో కూడా ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి ఏ పార్టీకి ఇస్తారు ఏంటి ఈ టెన్షన్ అంతా ఏంకి, శుభ్రంగా మనం అనౌన్స్ చేసుకుంటే పోద్ది కదా అని చెప్పేసి అనే ఆలోచనలు అయితే ఈ రెండు పార్టీలు ఉన్నాయి. కానీ bjp ఆలోచన మరోలా ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి దేశవ్యాప్తంగా ముఖ్యం, ఆంధ్రప్రదేశ్లో ఏం కొంపలు అంటుకుపోతున్నాయి, ఏం మునిగిపోతున్నాయి అనేటువంటి అంశం వాళ్ళకి అప్రస్తుతం కాబట్టి కొంత అటు ఇటుగా అయ్యేటటువంటి అవకాశం ఉంది రేపు 3వ తారీఖున డిస్కషన్స్ని బట్టి. ఇంకేదన్నా అద్భుతం జరిగితే తప్ప, ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే తప్ప మ్యాక్సిమం పొత్తులోకి అతి తొందరలోనే bjp రావటం అయితే ఖాయం అనేటటువంటి అంశం తెలుస్తోంది. ఈలోగా లాంఛనప్రాయంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరటం అనేటటువంటి తంతు కూడా ముగించినట్లయితే పూర్తిగా మార్గం సుగమం అయిపోయినట్టే అనేటువంటి అంశం కూడా అఫీషియల్గా తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మొత్తానికి అతి తొందరలోనే ఈ వార్త కూడా మనం వింటాం. ఈ సస్పెన్స్కి తెరపడేటటువంటి అవకాశం ఆస్కారం అయితే ఉంది. దాదాపుగా 99%గా వీటిని అడ్డుకునేటటువంటి శక్తులు ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి అడ్డుకునేందుకు bjpని ప్రయత్నించినా సరే ఈసారి పప్పుల ఉడకువు, ఆ యొక్క ఆయన ఎత్తులు పారవనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. amit shah అపాయింట్మెంట్ కోసం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న గతంలో గంటల వ్యవధిలో, రోజుల వ్యవధిలో దొరికినటువంటి అపాయింట్మెంటు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మాత్రం అసలు ఏమాత్రం దొరకకుండా, ఏమాత్రం కనుచూపు మేరలో కూడా లేకుండా ఉన్న పరిస్థితులను బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు bjp వైఖరి మారింది అనటానికి, వీళ్ళకి దగ్గర అవుతోంది, వైసీపీకి దూరం అవుతోంది అనేటటువంటి సంకేతాలు అక్కడే స్పష్టంగా అందుతున్నాయని చెప్పేసి అయితే ఈ రెండు పార్టీలు భావిస్తున్నాయి. చూద్దాం మరి మనం అనుకున్నట్లుగా తొందరలో తెరపడుతుందో లేదో వేచి చూడాల్సిన అంశమే. సో మరి ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? నేను చెప్పిన పాయింట్ లాజికల్గా ఉన్నాయా లేదా అనేది అయితే మీరు కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.